హాయ్ అండి. ఫస్ట్ ఏమో తిననని వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ నా ఫీలింగ్ అర్థం చేసుకుని నేను బాధపడుతున్నానని తెలుసుకుని బ్యాక్ వచ్చి తింటుంది. తింటున్నాను అనే విషయం కూడా నాకు ఎంత క్లారిటీగా చెప్పిందంటే చూడండి, ఏడుస్తూ నాకు మీ ఫేస్ చూడండి, తింటూ నేను తింటున్నాను, నువ్వు బాధపడకు, నువ్వు తెచ్చిన ఆహారం ఏం వేస్ట్ కాలేదు, నా కోసం నువ్వు చాలా కష్టపడి రసాయనాలు లేని ఆహారం తెచ్చావు, నేను తింటున్నాను, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి నన్ను బ్లెస్ చేసిందండి. ఎట్లా అంటే మన అమ్మ మనల్ని బ్లెస్ చేసినట్టుగా, మనకి రక్త మాంసాలు పంచి మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎలా అయితే బ్లెస్ చేస్తారో అలా గోమాత బ్లెస్ చేసింది. చూసే ఉంటారు మీరు ఎలా చూస్తుందో నా ఇంకా. సో అట్లా నాకు ఎంత హ్యాపీగా ఉంది అంటే అసలు మాటల్లో చెప్పలేను. భూమాత మీద నడిచినప్పుడు, గోమాతని స్పృశించినప్పుడు, గోమాత వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చి నేను పడిన నేను తెచ్చిన ఆహారాన్ని ఏదైతే ఉందో అది తింటుంటే ఆ ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేకపోతున్నానండి. ఇంత చిన్న అంటే మనం ఫీ నేను ఫీల్ అవ్వకూడదని తను బ్యాక్ వచ్చి మళ్ళీ తింటుంది. ఇంత చిన్న బాధే నన్ను పెట్టకూడదు అని గోమాత ఆలోచించింది. కానీ మనమేం చేస్తున్నామండి, గోమాతని ఎన్నో రకాలుగా బాధ పెడుతున్నాం, భూమాతను ఎన్నో రకాలుగా బాధ పెడుతున్నాం, ఆవిడని బా వీళ్ళని బాధ పెడుతున్నాం, అలాగే మనం కూడా బాధపడుతు బాధపడుతున్నాం. ఎట్లా? విషరసాయనాలతో. విషరసాయనాలు నిండిన ఆహారం తింటున్నాం, ఆ తల్లులకి పెడుతున్నాం. సో మరి తప్పే కదండి. దయచేసి మారితే మన మార్పు కోసం ఎదురు చూసే ఈ భూమాత గోమాత ఎంతో సంతోషిస్తారు. అలాగే మనం కలుషితం లేని వాతావరణంలో హాయిగా, హ్యాపీగా, హెల్దీగా లైఫ్ లీడ్ చేస్తూ భావి తరాలను కూడా మనం బ్రతికించిన వాళ్ళం అవుతామండి. ఇకనైనా మారండి దయచేసి. ప్రతి ఇంట్లోనూ గోమాత ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. గోమాతను సేవిద్దాం.